ఎన్ని లక్షలు పెట్టి బండి కొనుక్కున్నా కానీ helmet పెట్టకపోతే ప్రమాదానికి గురి అవుతాం. కాబట్టి మనం helmet ధరించాలి. మనం బండి తోలుతున్నాం కానీ helmet ధరించట్లా. కాబట్టి మన safety గురించి, మన ఫ్యామిలీ గురించి helmet పెట్టుకోవాలా, మన ప్రాణం కాపాడుకోవాలా, మన ఫ్యామిలీని కాపాడుకోవాలా.
ఆధునిక సమాజంలో ఉరుకుల పరుగుల జీవితంలో వేగానికున్న ప్రాధాన్యత భద్రతకు ఇవ్వకపోవడంతో భారీ మూల్యం చెల్లించక తప్పడం లేదు. చిన్నపాటి నిర్లక్ష్యంతో నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్న సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. రోడ్డు ప్రమాదంలో హెల్మెట్ లేకపోవడంతో చాలా మంది అక్కడికక్కడే మృతి చెందిన సంఘటనలు, తీవ్ర గాయాలైన సందర్భాలు నేటి రోడ్లపై కొక్కొల్లలు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాల విషయంలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదని పోలీస్ అధికారులు అవగాహన చేస్తున్నప్పటికీ గమ్యాన్ని త్వరగా చేరుకోవాలనే ఆతృతతో హెల్మెట్ వాడకాన్ని విస్మరిస్తున్నారు పలువురు.
తల భాగానికి దెబ్బ తగలకుండా helmet వాడండి. మీరు కూడా రోడ్డు ప్రమాదంలో రక్షించబడతారు. ఎందుకంటే మనం ఎంతో ఖర్చు పెడుతున్నాము. ఒక helmet వాడండి, వాడితే మనం ఉపయోగపడుతుంది. ఎన్నో డబ్బులు అన్నీ వేస్ట్ చేయవద్దు. ఎందుకంటే మన ప్రాణానికి రక్షించడానికి helmet కంపల్సరీ అవసరం.